ఆ, ఈ రోజు Election Commission of India Chief Election Commissioner Rajiv Kumar గారు ఆ, మన లెజిస్లేటివ్ అసెంబ్లీకి, పార్లమెంట్ కి జరగబోయే ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. మనది ఆ, దేశం మొత్తం మీద ఏడు ఫేజెస్ లో జరిగే ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్ లో అసెంబ్లీకి, పార్లమెంట్ కి నాలుగో ఫేజ్ లో జరగబోతుంది. ఆ, మనకి ప్రెస్ నోట్ కి దాని దానికి సంబంధించి పదహారు మార్చ్ అంటే ఈ రోజు వారు ఇవ్వటం జరిగింది. గజెట్ నోటిఫికేషన్ మన స్టేట్ కి మొత్తానికి ఒకే ఫేజ్ కాబట్టి గజెట్ నోటిఫికేషన్ ఎయిటీన్త్ ఏప్రిల్ న ఇస్తాం. ఆ రోజు నుంచి నామినేషన్స్ తీసుకోబడుతుంది. ఇరవై ఐదు ఏప్రిల్ వరకు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ అండి. ఇరవై ఆరు ఏప్రిల్ న స్క్రూటినీ చేయబడి దాని తర్వాత విత్డ్రావల్ కి మూడు రోజులు టైం ఇచ్చి ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి విత్డ్రావల్ చేసి ఆ రోజున లిస్ట్ ఆఫ్ క్యాండిడేట్స్ ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. డేట్ ఆఫ్ పోల్ మనకి మే థర్టీన్త్ న ఇవ్వడం జరిగింది. మే థర్టీన్త్ న అయిపోయిన తర్వాత అన్ని ఫేజెస్, మిగిలిన అన్ని ఫేజెస్ కూడా దేశంలో కంప్లీట్ అయిపోతే మొత్తం కూడా ఫోర్త్ జూన్ న కౌంటింగ్ చేయడం జరుగుతుంది. ఎలక్షన్ ఎన్నిక ప్రక్రియ పూర్తిగా జూన్ ఆరవ తేదీ నాటికి కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో ఎలక్షన్ కమిషన్ ఈ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అనౌన్స్మెంట్ జరిగిన మూడు గంటలు, ఈ రోజు మూడు గంటల నుంచి model code of conduct implementation లోకి వస్తుందండి. ఒకసారి I just try to refresh your memory. Model code of conduct అంటే ఈ రోజు నుంచి కూడా ప్ర- ప్రతి గవర్నమెంట్ ప్రాపర్టీలో, గవర్నమెంట్ ఓన్డ్ ఆఫీసెస్ లో కానీ ప్రాపర్టీస్ లో కానీ అన్ని ఆ, మిగిలిన పార్టీస్ కి సంబంధించవచ్చు, అసోసియేషన్స్ కి సంబంధించవచ్చు, యూనియన్స్ కి సంబంధించవచ్చు, అన్ని కూడా పోస్టర్లు, కట్అవుట్లు, హోర్డింగ్లు, బ్యానర్లు లాంటివన్నీ కూడా వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మేము తీసేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో అనాథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కడైనా ఉంటే వా- అది వాల్ రైటింగ్స్ ద్వారా కావచ్చు, పోస్టర్స్ ద్వారా కావచ్చు, పేపర్ల ద్వారా కావచ్చు, హోర్డింగ్స్, బ్యానర్స్, ఫ్లాగ్స్, కట్అవుట్ లాంటివి ఏవైతే అనాథరైజ్డ్ పొలిటికల్ అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయో public properties and public spaces అంటే బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ లో, బస్సుల మీద, రైల్వే బ్రిడ్జిల మీద, ఎలక్ట్రికల్ పోల్ పోల్స్ మీద లాంటి ప్రదేశాలు ఏవైతే పబ్లిక్ స్పేసెస్ గా పరిగణింపబడతాయో వాటన్నిటిలో కూడా వచ్చే నలభై ఎనిమిది గంటల్లో అన్ని పోస్టర్స్ అవన్నీ మేము రిమూవ్ చేసి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఈ రోజు నుంచి అన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాల్లో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ పబ్లిక్ ఎక్స్చెకర్ తో గవర్నమెంట్ పబ్లిష్ చేయడానికి వీలు ఉండదు. ఆ ఇక నుంచి అది పార్టీ ఎక్స్పెండిచర్ గా, క్యాండిడేట్ ఎక్స్పెండిచర్ గా పరిగణింపబడుతుంది తప్ప గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ అంటే పబ్లిక్ మనీ యూజ్ చేసి ఆ, ఇవ్వటానికి ఉండదు. అందరూ పొలిటీషియన్స్, మినిస్టర్స్, పొలిటికల్ పార్టీస్ యొక్క రెఫరెన్సెస్ కానీ ఫోటోలు కానీ అన్ని పబ్లిక్ వెబ్సైట్స్ నుంచి, ఆఫీసెస్ నుంచి కోడ్ అయిపోయేంత వరకు రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు వరకు స్పెషల్లీ పబ్లిక్ వర్క్స్ చేసే డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఇప్పటి వరకు గ్రౌండ్ చేసిన వర్క్స్ ఏవి, ఇంకా గ్రౌండ్ చేయని వర్క్స్ ఏవి అనే లిస్ట్ తయారు చేసి సెవెంటీ టూ అవర్స్ లో మేము ఎలక్షన్ కమిషన్ కి సబ్మిట్ చేయాల్సిన అవసరం వస్తుంది. ఇక నుంచి అఫీషియల్ వెహికల్స్ ని ఎవరు కూడా, మినిస్టర్స్ కానీ ఎవరు కూడా అఫీషియల్ వెహికల్స్ ని వాడడానికి ఉండదు. పూర్తిగా videography of between minister, video conferencing between any office minister with the other political functionaries like municipal chairman or mayor or Z P chairman or sarpanches నుంచి కూడా మీటింగ్లు, వీడియో కాన్ఫరెన్స్ అధికారులతో ఇక నుంచి పెట్టకూడదు. ఇక నుంచి ఎటువంటి బెనిఫిషరీ ఫైనలైజేషన్ కానీ బెనిఫిషరీ డిస్ట్రిబ్యూషన్ కానీ చేయకూడదు. అది ఒకవేళ ఇంతకుముందు చేసిన కార్డ్స్ మీద కావచ్చు, బెనిఫిషరీ మీద కావచ్చు, ఫోటోలు ఇంతకు ముందు వరకు ఇచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ నుంచి ఇచ్చే ఎలక్ట్రిసిటీ బిల్స్ లో కానీ వగేరాలో ఫోటోలు ఉండకూడదు. యాజ్ I said, pilot కార్లు, బీకన్ లైట్లు లాంటివి ఎవరికి ఇవ్వబడదు. అండ్ మినిస్టర్లకి, ఏ పబ్లిక్ పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్ కూడా గవర్నమెంట్ గెస్ట్ హౌసెస్ ప్రొవైడ్ చేయబడవు. ఎంపీ ల్యాడ్స్ తో, ఎమ్మెల్యే ల్యాడ్స్ తో కానీ ఏదైనా అంబులెన్స్లు, వాటర్ ట్యాంక్లు లాంటివి ఇచ్చి ఉంటే, వాటి మీద వారి ఫోటోలు ఉంటే అవి వీలైతే తీసేయాలి, లేకపోతే కవర్ పెట్టాల్సి వస్తుంది. సో అందరూ ఎంప్లాయీస్ కూడా పూర్తిగా free and fair election conduct చేయడానికి, ఇంపార్షియల్ గా ఉండటానికి ఎటువంటి రాజకీయ మీటింగుల్లో కానీ ర్యాలీల్లో కానీ పార్టిసిపేట్ చేయకూడదని క్లియర్ గా ఎంసీసీ డైరెక్షన్స్ మనకి ఇవ్వటం జరిగిందండి. అవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఇంప్లిమెంటేషన్ లోకి వచ్చింది. అందరూ కూడా ఎంసీసీ టీమ్స్ ఫామ్ చేయబడ్డ టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాక్టివ్ అయ్యి పైన తెలుపబడిన అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇంప్లిమెంటేషన్ కి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఆ ఇంప్లిమెంటేషన్ ని ఉదయం చీఫ్ సెక్రటరీ గారు, సిఇఓ గారు కూడా కలెక్టర్లతో, ఎస్పీలతో కూడా రివ్యూ చేయడం జరిగింది, వాటిని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయమని. ఆ తర్వాత ఇందాక చెప్పినట్టు షెడ్యూల్ ప్రకారం నామినేషన్ తీసుకోవడానికి ఉండవలసిన అందరూ రిటర్నింగ్ ఆఫీసర్ల అపాయింట్మెంట్ అవ్వటము, వారు చేరుకోవటము జరిగిపోయింది. ఇంకా నుంచి వాళ్ళు పొలిటికల్ పార్టీస్ తో రెగ్యులర్ గా టచ్ లో ఉంటారు for the regular election related topics అండి. వన్ థింగ్ అబౌట్ ఇప్పటి వరకు పోల్ ఎలక్టర్స్ ఫైనల్ పబ్లికేషన్ తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా మన జిల్లాలో, కర్నూలు జిల్లాలో మొత్తం ఇరవై లక్షల ముప్పై వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఓటర్లు ఉన్నారండి. Twenty lakhs thirty thousand three seventy seven. అందులో ఇరవై లక్షలు మొత్తం, సో పది లక్షల వెయ్యి పంతొమ్మిది వందల మంది మేల్ అండ్ పది లక్షల ఇరవై ఎనిమిది వేల మంది female. Female voters are more. And one interesting fact is Kurnool district has the highest number of voters in the state. జిల్లా వారీగా చూస్తే అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ లో ఉన్న సర్వీస్ ఎలక్టర్స్ డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. పదహారు వందల తొమ్మిది మందిని ఇప్పటి వరకు మనం సర్వీస్ ఓటర్స్ గా గుర్తించడం జరిగింది. ఎనభై ఐదు ఏళ్ల పైబడిన వాళ్ళని పదివేల మందిగా గుర్తించడం జరిగింది. పీడబ్ల్యూడి ఓటర్స్ ని నాలుగు వేల మందిగా గుర్తించడం జరిగింది. ఇక ఎంసీసీ కోసం ఇందాక చెప్పినట్టు ఎంసీసీ టీమ్స్ కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ కానీ, video surveillance teams, static surveillance teams, వీడియోగ్రాఫర్లని అందరినీ అపాయింట్ చేసుకోవడం, ఎలక్షన్ ఎక్స్పెండిచర్ టీమ్స్ ని కూడా అపాయింట్ చేసుకోవడం, వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి ఆ టీమ్స్ అన్ని కూడా ఎంసీసీ మెయింటెనెన్స్ కోసం, ఎస్టాబ్లిష్మెంట్ కోసం అవి కూడా పని చేయడం జరుగుతుంది. మొత్తం ఆక్సిలరీతో కలిపి రెండు వేల రెండు వందల నాలుగు పోలింగ్ స్టేషన్స్ మనకి ఉంటాయండి. దానికోసం మనకి సుమారుగా పదిహేను వందల ఎనిమిది వందల మంది పదిహేను వేల ఎనిమిది వందల మంది స్టాఫ్ వన్ ట్వంటీ పర్సెంట్ అవసరం ఉంది. దానికి సంబంధించి కూడా డీటెయిల్స్ కలెక్ట్ చేసుకోవడం, ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మనకి పర్మిషన్ ఇస్తే అప్పుడు ఎలక్షన్ కి సంబంధించిన డ్యూటీస్ వేయటం, ట్రైనింగ్ వేయటం అవన్నీ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. మనకి ఎలక్షన్ పర్పస్ కోసం ఇంటర్మీడియట్ డిస్పాచ్ సెంటర్స్ ఇస్తాం. సెకండ్ ర్యాండమైజేషన్ చేసిన తర్వాత కాన్స్టిట్యుయెన్సీస్ కి మెషిన్స్ ఇస్తే వాళ్ళు కమిషనింగ్ అవి చేసుకున్న తర్వాత డిఫరెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి డిస్పాచ్ చేస్తారు. బట్ అన్నిటికీ reception centers, final strong rooms, counting centers కూడా రాయలసీమ యూనివర్సిటీలో ఏర్పాటు చేయబడ్డాయి. ఈ దీనికి సంబంధించిన ప్రపోజల్స్ కూడా ఈ రోజు అనౌన్స్మెంట్ అయింది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు అడిగితే ఆ డీటెయిల్స్ మేము వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో యాజ్ ఆఫ్ now ఈ రోజు నుంచి మాకు కొన్ని టోల్ ఫ్రీ నంబర్స్ ఎస్టాబ్లిష్ అయ్యాయండి. ఎలక్షన్ కమిషన్ వాళ్ళ toll free one nine five zero ఉన్నది ఎలాగో, కర్నూలు డిస్ట్రిక్ట్ కూడా టోల్ ఫ్రీ నంబర్ పెట్టడం జరిగింది, one eight double zero four two five double seven double five. ఆ టోల్ ఫ్రీ నంబర్ ఈ రోజు లేట్ ఈవినింగ్ నుంచే పని చేయడం స్టార్ట్ అవుతుంది. ఎంసీసీకి సంబంధించి ఎనీ వైలేషన్ ఉంటే కంప్లైంట్స్ ఈ టోల్ ఫ్రీ నంబర్ తో పాటు ఒక ల్యాండ్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. Zero eight five one eight double two zero one two five అనే ల్యాండ్ లైన్ నంబర్ కి చేయొచ్చు, లేదా one eight double zero four two five double seven double five అనే టోల్ ఫ్రీ నంబర్ కైనా చేయొచ్చు. రెండు ఈమెయిల్ ఐడీస్ కూడా మీకు ప్రెస్ నోట్ తో పాటు ఇస్తాం. సో ఈమెయిల్ ద్వారా కావచ్చు, టోల్ ఫ్రీ నంబర్ ద్వారా కావచ్చు, ల్యాండ్ లైన్ నంబర్ ద్వారా కావచ్చు, లేదా E C I help help line number అయిన వన్ నైన్ ఫైవ్ జీరో కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, మాకు ఎంసీసీకి సంబంధించిన వైలేషన్స్ కి ఏమన్నా ఉంటే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాము. మిగిలిన arrangements regarding law and order కి సంబంధించి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు.
సో మేడం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ సంబంధించి సో పోలీస్కి సంబంధించి ఆల్రెడీ మనం ఎలక్షన్ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ కండక్ట్ చేయడం ఏవైతే మనం కాన్ఫిడెన్స్ బిల్డింగ్ ఏదైతే అవన్నీ మనం చూసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా ఆల్రెడీ పారామిలిటరీ ఫోర్స్ మనకు ఆల్రెడీ రావడం జరిగింది. మూడు కంపెనీస్ మూడు కంపెనీస్ రావడం జరిగింది. సో మూడు సబ్ డివిజన్స్ లో వీళ్ళని ఆల్రెడీ మనం వాళ్ళు క్యాంప్ చేస్తున్నారు. అక్కడ రూట్ మార్చెస్, ఫ్లాగ్ మార్చెస్ లో మనం ప్రతిరోజు ఇంపార్టెంట్ విలేజ్ ఉన్నాయి, వాళ్ళతో మనం confidence building measures already start చేయడం జరిగింది. విత్ రిగార్డింగ్ టు ఎన్ఫోర్స్మెంట్ మనకు సెవెన్ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే మనము తెలంగాణ తర్వాత కర్ణాటక మొత్తం మూడు డిస్ట్రిక్ట్స్ మనం బార్డరింగ్ చేస్తున్నాం. ఒకటి కర్ణాటక సంబంధించి బళ్ళారి అండ్ రాయచూరు, తెలంగాణ నుంచి గద్వాల డిస్ట్రిక్ట్. సో ఎస్పెషల్లీ మనకి ఎన్డీపీఎల్ లిక్కర్ లో మనకి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ మనం సీసీటీవీ ద్వారా check post command control actual మనం లైవ్ సో ప్రతిరోజు ఇప్పుడు దాకా మనం లాస్ట్ డిసెంబర్ నుంచి దాదాపు పదమూడు వేల లీటర్లు ఎన్డీపీఎల్ మనం సీజ్ చేయడం జరిగింది. Regarding to precious metals and cash మనం దాదాపుగా ఫైవ్ ఫైవ్ క్రోర్స్ దాకా మనం యాక్చువల్గా సీజ్ చేయడం జరిగింది. అదే కాకుండా మనము ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అది ఇంకా మనం వర్కౌట్ చేస్తున్నాం. So important village identify at the same time civil police side మనం లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి విలేజ్ తర్వాత పల్లె నిద్ర ప్రోగ్రామ్స్ మనం ఆ, చేస్తున్నాము. So all C Is and S Is జిల్లా అడిషనల్ ర్యాంక్ వరకు వీళ్ళందరూ ఇంపార్టెంట్ విలేజ్ విజిట్ చేసి ఈ ఎలక్షన్ సంబంధించి ఏవైనా డెవలప్మెంట్స్ ఏమైనా ఉన్నాయా వాటిని నోటిఫై చేయడం ఆ, జరుగుతుంది. అట్ సేమ్ టైం ఈ ఎవరైతే మన ట్రబుల్ మాంగర్స్ ఉంటారో సో వీళ్ళకి కూడా మనం బైండ్ ఓవర్స్ కూడా మనం చేయడం జరిగింది. దాకా దాదాపు మూడు వేల మంది దాకా మనం బైండ్ ఓవర్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. సో ఎలక్షన్స్ ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉన్నట్టుగా చే- చేయడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తర్వాత కలెక్టర్ మేడం ఎలక్షన్స్ పీస్ఫుల్ గా జరగడానికి అన్ని మెజర్స్ తీసుకుంటామని చెప్పేసి మేము.
సో ఎలక్షన్ కమిషన్ కూడా ఆదేశింది, ఇందాక సిఈసి గారు కూడా చెప్పారు, వీలైనంత వరకు no repoll and absolutely zero violence. ఆ మే ఆ మోటోతో పని చేయమని, ఆ మోటోతోనే మనం ఎలక్షన్ కండక్ట్ చేయాలి అని చెప్పడం జరిగింది. వీలైనంత వరకు no repoll and no violence, zero violence అని. సో ఆ దిశగానే మేము ఆ కార్యాచరణ చేయడం జరుగుతుంది. మనకి గత ఎలక్షన్స్ లో డెబ్బై ఆరు శాతం పోలింగ్ జరిగింది. అందులో అర్బన్ ఏరియాస్ అయిన కర్నూలు అండ్ ఆదోనిలో తక్కువగా, కర్నూలులో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ జరగటం. సో స్వీప్ యాక్టివిటీస్ ద్వారా మన పోలింగ్ శాతం పెంచి డెబ్బై ఆరు శాతం పోయినసారి కనీసం ఎనభై మూడు ఎనభై నాలుగు శాతానికి పెంచాలి ఈసారి ఎలక్షన్స్ లో అనేది ఆ, మేము మాకు మేము ఇచ్చుకున్న టార్గెట్ గా పెట్టుకున్నాము. సో స్వీప్ యాక్టివిటీస్ కూడా గత సం- గతసారి జరిగినప్పుడు ఎక్కడెక్కడైతే తక్కువ పోలింగ్ జరిగిందో వాటి మీద ముందు దృష్టి పెడుతూ ఆ, మిగిలిన ప్రదేశాలన్నింటినీ కూడా స్వీప్ యాక్టివిటీస్ ని తీసుకెళ్లడం. ఈసారి ఎలక్షన్ కమిషన్ స్లోగన్ కూడా నేషనల్ ఓటర్స్ డే రోజు కూడా I vote for sure అని ఒక స్లోగన్ ఇవ్వడం జరిగింది. ఆ స్లోగన్ ని ముఖ్యంగా యంగ్ ఓటర్స్, ఇంతకుముందు ఎప్పుడు వేయని ఓటర్స్, ఓల్డ్ ఏజ్ ఓటర్స్ కావచ్చు, పీడబ్ల్యూడి ఓటర్స్ కావచ్చు, విమెన్ ఓటర్స్ కావచ్చు, అన్ని కేటగిరీస్ ఆఫ్ ఓటర్స్ దగ్గరికి I vote for sure అనే మోటోని, స్లోగన్ ని తీసుకొని వెళ్ళి పోలింగ్ పర్సంటేజ్ పెంచాలి, వైలెన్స్ లేకుండా ఎలక్షన్ కండక్ట్ చేయాలి, ప్రొసీజరల్ తప్పులు ఏమీ లేకుండా, రీపోల్ అవసరం లేకుండా ఉండే విధంగా ఎలక్షన్ జరగాలి అనేది ఉద్దేశం. ఫ్రీక్వెంట్లీ టాకింగ్ వేరియస్ సందర్భాల్లో we are both S P and collector are supposed to do some joint meetings, joint press note, press meetings. So timely ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఈ రోజు ఏ విధంగా చేయాలని ఆదా ఆదేశిస్తారో ఆ విధంగా ఆదేశిస్తూ మీకు రోజువారీ డైలీ రిపోర్ట్స్ కూడా ఎంసీసీ వైలేషన్స్ కి సంబంధించి ఆర్ సీజర్స్ కి సంబంధించి టైమ్లీ రిపోర్ట్స్ కూడా ప్రెస్ ద్వారా కూడా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. Thank you very much. ఈ రోజు వరకు వచ్చిన అప్లికేషన్స్ ని ప్రాసెస్ చేస్తాము for for deletion, but additions మాత్రము విత్డ్రాల్ డేట్ వరకు చేసుకోవచ్చండి. ఇప్పటి వరకు కూడా ఎవరైనా అడిషన్స్ చేసుండకపోయి ఉంటే విత్డ్రాల్ డేట్ అంటే మనకి withdrawal date is twenty ninth April. April twenty ninth వరకు కూడా అడిషన్స్ కోసం అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇప్పటి వరకు ఆ ఓటు కానీ నమోదు అయ్యుండకపోయి ఉంటే నమోదు చేసుకునే అవకాశం ఇరవై తొమ్మిది ఏప్రిల్ వరకు ఉన్నదండి. షిఫ్టింగ్, డిలీషన్స్, షిఫ్టింగ్ లాంటివి ఎగ్జిక్యూట్ చేయకపోయినా మార్క్డ్ కాపీలో వేసుకుంటాం. అప్లికేషన్స్ పెట్టవచ్చు కానీ డిలీషన్ చేయకూడదు. కానీ అవి మేము అప్లికేషన్ ఆధారంగా కరెక్ట్ అని ప్రూవ్ అయితే మార్క్డ్ కాపీ అని తయారు చేస్తుంటాము. మార్క్డ్ కాపీలో నోట్ చేసుకోవాలి.
స్పందన కార్యక్రమం కంటిన్యూ అవుతుంది.
ఆల్ గ్రీవెన్సెస్ ఆల్సో అవన్నీ జరగవండి. అంటే స్పందన లాగా చేయాల్సిన grievance, because also they public outreach of government కాబట్టి ఆ కార్యక్రమాలు కూడా జరగవు. They come under M C C. Thank you very much.